Hi friends, welcome to our channel. Friends, Adoni వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు క్రమక్రమంగా పెరుగుతూ ఉన్నాయి. 5 రోజులుగా పత్తి ధరలు పెరుగుతూ ఉండడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం గరిష్టంగా పత్తి క్వింటాలకు 7,419 రూపాయలు పలుకుతుందని వ్యాపారులు చెబుతూ ఉన్నారు. ఇప్పటికే చిన్న సన్నకారు రైతులు పత్తి ధరల కోసం ఎదురు చూసి ధరలు పెరగకపోవడంతో దాదాపు 90% మంది పత్తిని విక్రయించుకున్నారని వ్యాపారులు చెబుతూ ఉన్నారు. పత్తి విక్రయాలు పేలవంగా ప్రస్తుతం సాగుతున్నాయని, పరిశ్రమలలో ఉత్పత్తికి అవసరమైన పత్తి లేకపోవడంతో డిమాండ్ పెరిగిందని, దీంతో పత్తికి డిమాండ్ పెరిగి ధరలు పెరగడానికి కారణమైందని వ్యాపారులు తెలియజేస్తూ ఉన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో దూది ధరలు స్వల్పంగా పెరిగాయని తెలిపారు. వారం రోజులతో పోలిస్తే ప్రస్తుతం క్వింటాల్కి 400కు పైగా పెరిగిందని వ్యాపారులు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికే పత్తి విక్రయించుకున్న రైతులు ధరలు పెరుగుతూ ఉండడంతో నిరాశ చెందుతూ ఉన్నారు. 1082 క్వింటాల పత్తి ఆధునిక వ్యవసాయ మార్కెట్కు రాగా గరిష్టంగా 7,419 రూపాయలు, కనిష్టంగా 4,687 రూపాయలు, మధ్య ధర 6,969 రూపాయలు పలికిందని వ్యాపారులు తెలియజేస్తున్నారు. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.